అనుకున్నది సాధించాలనే తపన, పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించాడు ఓ ఆదివాసీ కుర్రాడు. మారుమూల అటవీ ప్రాంతంలో పుట్టి పెరిగి ఎన్నో సమస్యల్ని ఎదుర్కొన్నా ధైర్యంగా ముందడుగు వేశాడు. ఎంతో కష్టమైన నీట్ పరీక్షలో మొదటి ప్రయత్నంలో అర్హత సాధించి మంచి కాలేజీలో సీటు సాధించాడు. ఒడిశాలోని బోండా తెగకు చెందిన మంగళ ముదిలి ప్రతిష్టాత్మకమైన మెడికల్ ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించాడు. బెర్హాంపూర్లోని మహారాజా కృష్ణచంద్ర జగపతి మెడికల్ కాలేజీలో అడ్మిషన్ పొందాడు. అంతేకాదు, ఆ తెగ నుంచి డాక్టర్ కాబోతున్న మొదటి వ్యక్తిగా నిలిచాడు. ఈ విషయాన్ని రాష్ట్ర ఎస్సీ ఎస్టీ అభివృద్ధి శాఖ ఎక్స్ వేదికగా పేర్కొంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం మంగళముదిలి కుటుంబం చిన్న తరహా అటవీ ఉత్పత్తులను అమ్ముకుంటూ జీవిస్తోంది. అతడికి ముగ్గురు తోబుట్టువులు. వారి కుటుంబంలో మొదట ఉన్నత విద్యను అభ్యసించింది తానే అని ముదిలి పేర్కొన్నాడు. స్థానిక రెసిడెన్షియల్ స్కూల్లో ప్రాథమిక విద్య పూర్తి చేశానని, రోజూ 5 కిలోమీటర్ల దూరం ట్రెక్కింగ్ చేస్తూ స్కూల్కు వెళ్లేవాణ్ణని వివరించాడు. అనంతరం ఇంటర్ చదవటానికి తమ గ్రామం నుంచి 25 కిలోమీటర్లు వెళ్తూ అదే సమయంలో నీట్ కోచింగ్ తీసుకునేవాణ్ణని తెలిపాడు. కోచింగ్ కోసం అతడి స్కూల్ టీచర్ ఆర్థిక సాయం చేశారని తెలిపాడు. తమ గూడెంలోని ప్రజలకు సరైన వైద్య సదుపాయాలు అందకపోవడంతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ప్రజలు సొంతంగా మూలిక వైద్యం చేసుకోవటంతో ఒక్కోసారి అది వికటించి ప్రాణాలు కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. తన ప్రజలకు మెరుగైన వైద్య సౌకర్యాలు అందించడం కోసం తాను డాక్టర్ని కావాలనుకుంటున్నానని మీడియాకు తెలిపాడు.